Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, ఈరోజు అయితే నేను మీకోసం డ్రై చికెన్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే చికెన్ అయితే మేము ఒక కేజీ తీసుకున్నాం అనమాట. సో దీన్ని నీట్గా టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. బాగా నీట్గా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ మధ్య బర్డ్ ఫ్లూ వస్తుంది అని అన్నారు కదా. సో నేనైతే నీట్గా వాష్ చేసేస్తున్నాను అనమాట టూ త్రీ టైమ్స్. మీరు ఎంత మంచిగా వాష్ చేసుకుంటే అంత అంత రోగం నుంచి మీరు బయటపడతారనమాట. సో నేనైతే ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. సో నీట్గా వాటర్ అన్ని నీట్గా వంపేసిన తర్వాత చూడండి, చికెన్ నీట్గా వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే ఒక్క కొంచెం తగినంత పసుపు,
వన్ కిలో గాయస్ అది చికెను.
వన్ కిలో,
అండ్ మీ చికెన్కు మీరు తగినంత మీరు ఉప్పు, అలాగే పసుపు,
అలాగే నేను కొంచెం ఉప్పు వేసి
ఉప్పు పసుపు కదా,
ఉప్పు పసుపు వేసాను అనమాట. సో ఇప్పుడు నేను జస్ట్ లైట్గా వాటర్ వేసి వేయనట్టుగా జస్ట్ అలా ఉడకాలి కదా, సో అందుకనేసి. సో ఇప్పుడు నేను
Roster F X.
కుక్కర్లో ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేలాగా పెట్టుకుంటాను. ఇది మా కుక్కర్ కొంచెం విజిల్స్ ఎక్కువ పడతాయి, సో నేనైతే ఫైవ్ సిక్స్ పెడతాను. మీరైతే నార్మల్గా ఒక త్రీ ఫోర్ త్రీ వేసుకున్నా చాలు. నేనైతే ఒక ఫైవ్ సిక్స్ పెడతాను, ఎందుకంటే బాగా మెత్తగా ఉంటే మనకు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. లేదంటే కన్నా చికెన్ ఇలా పీసెస్ పీసెస్ వస్తే కన్నా సరిగా ఉండదు, నాకు ఇష్టం లేదు, ఈషో కూడా సరిగా తిండు కాబట్టి నేనైతే ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేస్తాను. సో వెయిట్ చేద్దాం ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు.
Five minutes later.
So chicken అయితే మంచిగా ఉడికిందని అనుకుంటున్నారు. గ్యాస్ అంతా పోతాయింది
Please subscribe Roster F X.
చూడండి, చికెన్ అయితే మంచిగా ఉడికింది,
మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసింది.
అందులోని వాటర్ అంతా నీట్గా వచ్చేసింది చూడండి అసలు. సో ఇదైతే కొంతసేపు అలా పక్కన పెట్టేసుకొని,
చాలా అంటే చాలా మెత్తగా ఉడికేసింది గాయస్, చూడొచ్చు.
అవును గైస్,
ఊరికి అట్లా అంటానే మొత్తం అంతా పీస్ పీస్ అయితే వస్తుంది.
సో ఇలా మెత్తగా ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఒక కేజీ చికెన్ కాబట్టి ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేస్తున్నా.
సో ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మీకు కింద అడుగు అంటదు. సో ఇప్పుడు దీన్ని మంట పెట్టేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ తరిగి పెట్టుకున్నాను అనమాట. నేను ఇవి పచ్చిమిర్చి, ఆనియన్, టమోటో. సో నేను ఇవి వేసేస్తున్నాను. ఆనియన్ కూడా మీకు మీకు ఆనియన్ ఎక్కువ తింటారు అనుకుంటే మీరు ఆనియన్ ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక one and half two onions దాకా చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని మంచిగా హై ఫ్లేమ్లో బాగా ఆనియన్స్ కొంచెం కొంచెం కలర్ మారాలంతే. కొంచెం కలర్ మారేంత వరకు మనము ఇలా వేయించుకుంటూ ఉండాలి. సో ఇప్పుడైతే ఈ ఇట్లా కొంచెం లైట్గా కలర్ వచ్చేంత వరకు పెట్టేసుకున్న తర్వాత, లైట్గా ఇలా వచ్చిన తర్వాత కొంచెం పసుపు, ఆల్రెడీ మనం చికెన్లో వేసుకొని ఉంటాం కాబట్టి జస్ట్ చిటికెడంత పసుపు వేసేసుకుని మంచిగా ఇలా కొంచెం లైట్గా, ఎక్కువ అవసరం లేదు ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్లో వేసేసాం కాబట్టి.
లైట్ గోల్డ్.
సో ఇప్పుడు మనము ఇదే అన్నమాట మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఆల్రెడీ కొట్టి పెట్టేసుకున్నాను మిక్సీకి, సో అందుకని నేనైతే డైరెక్ట్ వేసేసుకున్నా. కేజీ కాబట్టి నేను ఇంత వేసేస్తున్నాను. ఒకవేళ మీరు హాఫ్ కేజీ అలా చేసుకుంటే తగినంత వేసేసుకోవచ్చు. సో
హాఫ్ కేజీకి అయితే వన్ స్పూను, కిలోకి అయితే టూ స్పూన్స్.
అంతే అండి. సో కొంచెం అడుగు అంటుతుంది ఎందుకంటే ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, సో అందువల్ల.
సో నాన్ స్టిక్ అయిందనా ఏం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. కొంచెం మంట తగ్గించేసి
సో ఇప్పుడు మనము మెయిన్ ఇంగ్రీడియంట్ టమోటా అన్నమాట. ఇదైతే గ్రేవీ, మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే మీరు అన్ని టమోటాస్ వేసుకోవచ్చు. మంచిగా టమోటాస్ వేసుకొని కొంచెం మెత్తపడిన తర్వాత మంచిగా మనం స్మాష్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అసలు. చికెన్లోకి మెయిన్ ఇదే అన్నమాట టమోటాని. మీరు ఎంత ఎక్కువ కావ మీకు ఎంత గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. మీకు కొంచెం ఆయిల్, నేనైతే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నా. మిడిల్లో మీకు ఆయిల్ తక్కువైనప్పుడు మీరు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో చూసారుగా ఇలా వచ్చేస్తుంది అంతా. మనం టమోటాని ఎంత మంచిగా స్మాష్ చేసుకుంటే మీకు టమోటా అంతా కనిపించదు అనమాట చికెన్లో. మంచిగా స్మాష్ చేసుకోవాలి ఇలా.
కొంచెం బాగా వేగిన తర్వాత ఈజీగా అలా అంటే ఇలా మెత్తబడిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది గాయస్. ఇది మా మమ్మీ చేస్తుంది, మా మమ్మీ రెసిపీ అన్నమాట. నేను మా మమ్మీని అడిగి అదే పనిగా మంచిగా చేస్తుందని చెప్పి నేనైతే అదే పనిగా కనుక్కొని మరీ చేస్తు నేర్చుకున్నాను నేను. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది డ్రై చికెన్. మా ఇంట్లో అందరు చాలా బాగా తింటారు, ఈశ్వర్ కూడా చాలా బాగా తింటాడు. సో చూడండి, ఇప్పుడు టమోటా మంచిగా స్మాష్ అవుతుంది నేను ఇలా ప్రెస్ చేస్తుంటే. సో గాయస్ ఇప్పుడైతే టమోటో బాగా వేగిందనమాట, మంచిగా ప్రెస్ చేసాము ఇలా. సో ఇప్పుడు మనము మసాలాలన్నీ వేసుకోవాలి. నేనైతే ధనియాల పొడి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నా, కేజీ చికెన్ కాబట్టి. And Salt already మనం చికెన్లో వేసేసుకున్నాం కాబట్టి మనం చూసుకొని వేసేసుకోవచ్చు.
Roster F X.
కారం కారం అయితే నేను ఒక టూ స్పూన్స్ వేస్తున్నా. అండ్ ఇప్పుడు చికెన్ మసాలా, చికెన్ మసాలా కొంచెం, ధనియాల పొడి వేసాం కాబట్టి ఏం గరం మసాలా అవసరం లేదు, కానీ మనం ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకుంటే చాలు. సో ఇంతేనండి. ఇంకా డ్రై చికెన్ దగ్గర కావస్తుంది. ఇంతే masala అంతా నీట్గా ఇలా మిక్స్ చేసుకోవాలి.
Please subscribe Roster F X.
మీకు స్మెల్లోనే అర్థమవుతుంది మసాలా ఏది ఎక్కువ అయింది ఏది తక్కువ అయింది అని చెప్పి. సో ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. చూడండి మసాలా ఎంత మంచిగా మిక్స్ అయిందో ఇప్పుడు. సో ఇప్పుడు మనం ఫైనల్గా ఈ కుక్కర్లో వేసిన చికెన్ని మనం ఇందులోకి తీసుకోవాలన్నమాట.
అటు పక్క పెట్టి వేసే బాగా కనిపిస్తారు.
సో ఇప్పుడు మొత్తం చికెన్ దాంతో వేసేస్తున్నాను నేను. సో ఇది నీట్గా మిక్స్ చేసేసుకుంటే యాక్చువల్గా మనం ఆల్రెడీ మనము కుక్కర్లో వేసాం కాబట్టి ఉడికించుకోని అవసరం లేదు, ఆల్రెడీ ఉడికింటుంది కాబట్టి. సో మనం యాక్చువల్గా మనం ఏం చేస్తాం, దీనిపైన ప్లేట్ పెట్టేస్తాం కదా ఆవిరికి అవుతుందని, అలా ఏం అవసరం లేదు. డైరెక్ట్ ఇలా పెట్టేసి స్పీడ్లో పెట్టాలి మంట. స్పీడ్లో పెట్టినప్పుడు మీకు చికెన్ అనేది మంచిగా డ్రై అవుతుంది. సో అంతేనండి, చికెన్ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, సూపర్ ఉంటుంది.
ఎక్కువ కలబెట్టకూడదు, ఎక్కువ కలబెడితే కన్నా అంత చెదిరిపోతుంది ముక్క. సో లైట్గా అప్పుడప్పుడు అలా కలబెట్టుకుంటూ ఉంటే సరిపోతుంది. సో గాయ్స్ ఫైనల్లీ చికెన్ అయితే కరెక్ట్గా అయ్యింది, సూపర్ ఉంది. స్మెల్ అయితే అసలు సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగా వచ్చింది చికెన్ అయితే.
సో చికెన్ వేసిన తర్వాత మినిమం టెన్ మినిట్స్ కుకింగ్ చేసిన తర్వాత ఇట్లా వచ్చింది రిజల్ట్.
ఇప్పుడు మనం కొంచెం ఇలా వచ్చింది రిజల్ట్, సూపర్ వచ్చింది. ఇప్పుడు నేనైతే కొత్తిమీర ఫ్లేవర్ యాడ్ చేస్తున్నా, చికెన్లో మెయిన్ అన్నమాట. కొత్తిమీర యాడ్ చేస్తే ఉంటుంది చికెన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో నా ఫేవరెట్ కొత్తిమీర యాడ్ చేసేసి
సో ఇంకా అంతే గాయ్స్, చికెన్ అయితే రెడీ అయిపోయినట్టే.
చికెన్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా ప్లేట్లో పెట్టుకొని తింటుంటే కుక్క ముద్ద అమృతం ఉన్నట్టుంటుంది, ఎంత సూపర్ ఉంటుంది అసలు, చాలా టేస్ట్ ఉంటుంది. సో గైస్ చికెన్ ఇలా చేయండి, చాలా బాగుంటుంది. సో గైస్ అందరూ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా మాకి. So thank you, bye.